ఆంధ్రప్రదేశ్లోని వైన్ షాప్స్ అన్నీ గవర్నమెంట్ మెయింటైన్ చేస్తూ వచ్చాయి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా. ఇప్పుడు తెలుగుదేశం అధికారంలోకి వచ్చింది. సో నిన్న ఏదో ఒక ఆర్టికల్లో చూశాను, అది టీడీపీ టీడీపీ పార్టీకి సంబంధించిన ఆన్లైన్ పేపరే. దాంట్లో ఏంటంటే సారాంశం, మళ్ళీ తిరిగి అవి ప్రైవేట్ వ్యక్తులకి ఇస్తున్నారని చెప్పి, వైన్ షాప్స్ అన్నీ ప్రైవేట్ వ్యక్తులకి ఇస్తున్నారని చెప్పి దాని సారాంశం. సో అలా ఇస్తే పన్నెండు వేల మంది ఉద్యోగాలు పోతాయి, రోడ్డు పాలవుతారు. అంటే మన తెలుగుదేశం పార్టీ వచ్చింది యువతకి ఉద్యోగ అవకాశాలు ఇవ్వడానికే కదా, మరి ఇదేంటి? అదేదో డైలాగ్ ఉండిద్ది చిరంజీవి గారి సినిమాలో, గ్యాంగ్ లీడర్ అనుకుంటా, ఇక్కడ ఒక ప్రాణం పోసి అక్కడ ఒక ప్రాణం తీసా అని చెప్పి. పదహారు వేల మందికి డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చా అని చెప్పారు. ఇన్ఫ్యాక్ట్ అది పదహారు వేలు కాదు, పదివేలే. పదివేల మందికి నోటిఫికేషన్ ఇచ్చి పన్నెండు వేల మందిని రోడ్డు పాలు చేశారు. Hats off. దాన్ని ప్రొజెక్ట్ చేయటం భలే ప్రొజెక్ట్ చేస్తారు. అసలు ఎల్లో మీడియాకి సాధ్యం కానిది ఏముండదు. ఏంటంటే ఆ పదహారు వేల మంది జీవితాలు ఇంకా వాళ్ళు కరోడపతులు అయిపోయారు. ఇంకా వాళ్ళు ఇంకేం అక్కర్లా, వాళ్ళు డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తే చాలు, నోటిఫికేషన్ ఇస్తే చాలు, ఆ జాబులు వచ్చినా రాకపోయినా ఆ నోటిఫికేషన్ వల్ల యువత అంతా కోట్లాధిపతులు అయిపోయారు. ఇంకా అసలు ఆరాంగా బతకొచ్చు. అదే ఇప్పుడు ఈ పన్నెండు వేల ఈ వైన్ షాప్స్ అన్నీ ప్రైవేట్ వ్యక్తులకి ఇస్తే ఈ పన్నెండు వేల మంది పరిస్థితి ఏంటి? వాళ్ళ బతుకులు రోడ్డు మీద పడ్డట్టే పడ్డట్టే కదా. మరి దాని గురించి కూడా చెప్పాలి కదా, మేము పన్నెండు వేల మంది ఉద్యోగాలు తీసేసాము అని. అదే వైసీపీ కనుక గవర్నమెంట్లో ఉంటే ఈ టీడీపీ ఎల్లో మీడియా అయితే ఎలా ప్రొజెక్ట్ చేశారంటే పన్నెండు వేల మంది రోడ్డు పాలు చేశారు, వాళ్ళ పెళ్ళాం పిల్లలు చచ్చిపోతున్నారు, వాళ్ళ పెళ్ళాం పిల్లలు ఊరేసుకుంటున్నారు, నదుల్లో దూకి చచ్చిపోతున్నారు, కాలువల్లో దూకి చచ్చిపోతున్నారు అని చెప్పి ఫ్లాష్ ఫ్లాష్ బ్రేకింగ్ న్యూస్లు వేసేవాళ్ళు. అలా ఉండిద్ది మనతోటి నిజంగా ఎల్లో మీడియాతో. ఇప్పుడు మళ్ళీ ఇంకోటి ఏంటంటే ప్రైవేట్ వ్యక్తులకి ఇస్తే మ్యాక్సిమం అన్ని వైన్ షాప్స్ నిజ్ మొత్తం నాకు తెలిసి టీడీపీకి సంబంధించిన వాళ్ళకే ఇస్తారు. అది వాస్తవం. ఎందుకంటే ప్రీవియస్గా కూడా చూసాం, సిండికేట్ల పేరు చెప్పి ఏవే కొన్ని కొన్ని వైన్ షాప్స్ని టీడీపీ సంబ అంటే గవర్నమెంట్లో ఎవరుంటే వాళ్ళకి సంబంధించిన వాళ్ళకే ఇస్తారు. అది టీడీపీ వైసీపీ అని కాదు, ఎవరుంటే వాళ్ళకే వస్తాయి. ఇప్పుడు ఇంకో పాయింట్ ఏంటంటే రేట్లు అయితే తగ్గించరు, అది మటుకు హండ్రెడ్ పర్సెంట్ షూర్. బ్రాండ్స్ తీసుకొస్తారు కానీ రేట్స్ మటుకు తగ్గించరు. రేట్స్ తగ్గిస్తే చంద్రబాబు నాయుడు గారు అండ్ గవర్నమెంట్ అడుక్కు తినాలి. వాళ్ళు ఇచ్చిన హామీలు నెరవేర్చాలంటే అందరూ ఒక బొచ్చు పట్టుకొని అడుక్కు తినాలి.
అది ఇప్పుడున్న పరిస్థితి. సో వైన్ షాప్లు ప్రైవేటైజేషన్ చేసేసారు. మందుబాబులు పండగ. పొద్దున ఆరింటికి తెరుస్తారు, రాత్రి ఒకటి రెండైనా ఓపెనే. ప్రైవేట్ వ్యక్తులు అంటే ఓపెన్ చేసే ఉంటారు. ఆల్సో పల్లెటూరులో చిన్న చిన్న షాప్స్ వాళ్ళకి కూడా పండగ. ఎందుకంటే బెల్ట్ షాపులు ఓపెన్ అవుతాయి. బెల్ట్ షాపులు ఓపెన్ అయితే మద్యం అందరికీ అవైలబుల్గా ఉండిద్ది. చంద్రబాబు నాయుడు గారు ఇంకొక స్కీమ్ పెడితే బాగుండిద్దండి. జగనన్న రేషన్ హౌస్ ఇంటి దగ్గరికి తీసుకొచ్చేలా వెహికల్స్ పెట్టారు కదా, ఈ మద్యం కూడా ఏదైనా అలాంటి థాట్ తీసుకొస్తే బాగుండిద్దండి. మద్యం కూడా హోమ్ డెలివరీ, యా మద్యం కూడా స్విగ్గీలోనో జొమాటోలో పెట్టండి, బాగుండిద్ది. ఇంకా క్లిక్ అయిద్ది, జనం బాగా కొంటారు.